V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. హార్ట్ అటాక్ పేషెంట్స్ ఇంట్లో ఉన్నప్పుడు దినదిన గండంగా ఉంటుంది అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో, ఎప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తుందో తెలీదు. ఇప్పుడు మనం సమ్మర్లో ఉన్నాము, కాస్త టెంపరేచర్ పెరగగానే గుండె దడదడగా, మనకే నార్మల్గా ఉన్న వాళ్ళకే కాస్త టెంపరేచర్స్ పెరిగినప్పుడు దడదడగా అనిపించింది అంటూ ఉంటారు. మరి హార్ట్ అటాక్ లేదా హార్ట్ ఇష్యూస్ ఫేస్ చేసే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సమ్మర్లో? ఎండ తాపాన్ని తట్టుకొని బయటపడడం ఎలాగా? ఈ వేసవి కాలంలో అసలు హార్ట్ పేషెంట్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కంప్లీట్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ముప్పై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న ఆంజనేయరాజు గారితో ఉన్నాము. హెర్బలిస్ట్ ఇంకా న్యాచురల్ హీలర్ కూడా. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి తప్పకుండా మెడిసిన్ కూడా తీసుకోవచ్చు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. బాగున్నానండి.
హార్ట్ పేషెంట్స్ విషయానికి వస్తే వాళ్ళ విషయంలో మనం చాలా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి సార్. మరి ఈ సమ్మర్కి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
అవునమ్మా. చాలా మంచి ప్రశ్నమ్మా, అందరికీ పనిచేస్తుంది. అలాగే హార్ట్ అనేటోడికి చాలా సున్నితమైందని అందరూ భయపడతారమ్మా. అంటే సున్నితమైంది కాదమ్మా హార్ట్, చాలా బలమైన అవయవం అన్నమాట అది.
గట్టి గుండెరా నీది అంటారు కదా, అలా మన గుండె అందరి గుండె గట్టిది.
చాలా గట్టి, చాలా గట్టిదమ్మా. అందరి గుండె గట్టిదేనమ్మా.
ఆ.
అది ఏమనుకుంటామంటే చాలా సున్నితమైందని అనుకుంటాం, కాదమ్మా.
ఉమ్, ఉమ్,
అది చేసే పని ఒక మిరకిల్ అన్నమాట.
ఉమ్,
ఎందుకు అంటే శరీరంలో కొన్ని కోట్ల నాడులు ఉంటాయమ్మా, కోట్లే.
ఉమ్, ఉమ్,
అంత ఎంతంటే తల వెంట్రుకలో పదో వంతు సన్నంగా ఉన్న నాడులు కూడా ఉంటాయమ్మా.
ఉమ్,
అటువంటి నాడికి కూడా బ్లడ్ని ఫ్లో చేస్తుంది.
ఉమ్,
అంటే ఎంత ప్రెషర్ తోటి ఆ బ్లడ్ పంపితే అక్కడికి కూడా వెళ్తుందమ్మా, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకొస్తుంది.
ఉమ్. అవును.
అది ఒక మిరకిల్ అమ్మా.
ఉమ్,
మిరకిల్ అది ఎంత శక్తివంతమైందంటే అది మనం చనిపోయే లోపల ఒక మన బాడీలో ఉన్న అది పంపింగ్ చేసేది కొన్ని కోట్ల లీటర్లు ఉందో టన్నులు ఉందో కూడా అంత వర్క్ చేస్తున్నాం అది.
ఉమ్, ఉమ్,
అంటే అంత సున్నితమైంది కాదు, కానీ జాగ్రత్తల మట్టుకు తప్పనిసరిగా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఆ,
ఇక్కడ ఏమవుతుందంటేనమ్మా, సమ్మర్లో ఎక్కువ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటంటే గుండె నీరసం, గుండె దడ, ఈ రెండు సమ్మర్లో ఎక్కువ కనపడతాయి.
ఉమ్,
ల్యాక్ ఆఫ్ అంటే ఏంటి, మినరల్స్ డెఫిషియన్సీ వల్ల.
ఉమ్,
మనం ఏ అయితే మినరల్స్ అంటామో అవి తగ్గిపోవడం వల్ల.
ఉమ్,
ఎందుకు తగ్గిపోతాయి అంటే చెమట పడుతుంది కదండి.
ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్లో చెమట తక్కువే పడుతుంది, కానీ మనం కాసేపు బయట తిరిగి కానీ రెండు గంటలు కూర్చుని కానీ మొహం కడుక్కుంటే ఆ నీళ్లు ఉప్పగా తగులుతాయి, మొహం మీద నీళ్లు.
అవును. ఉమ్, అవును.
దాని అర్థం ఏంటమ్మా, మనకి తెలియకుండానే మన బాడీలో ఉన్న సాల్ట్లు, ఈ మినరల్స్ ఇవన్నీ బయటికి వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, వెళ్ళిపోతున్నాయి. ఉమ్,
ఆటోమేటిక్గా ఏమవుతుందంటే జనరల్గా కూడా వీక్ అవుతారు.
ఉమ్,
అందుకు సమ్మర్లో మినరల్ డెఫిషియన్సీ రాకుండా జాగ్రత్త పడడం అనేది హార్ట్ పేషెంట్లలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అమ్మ.
ఉమ్,
ఆ డెఫిషియన్సీ ఎప్పుడైతే వచ్చిందో ఫిజికల్గా వీక్ అయ్యేటోడికి హార్ట్ కూడా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది. అందుకేంటంటే ఈ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. సప్లిమెంట్స్ అనేది మినరల్ సప్లిమెంట్ తీసుకోవడం కానీ, లేకపోతే కొంచెం ఎట్ the same time మళ్ళీ వాళ్ళకి ఉప్పు పడదమ్మా. ఉప్పు ఎక్కువ తీసుకున్నా కూడా మళ్ళీ హార్ట్ ఇబ్బంది పెడుతుంది. అందుకు సరిపడి ఉప్పు తీసుకుంటా, పూర్తిగా మానేయకుండా కొంతవరకు తీసుకుంటా, జాగ్రత్తలు తీసుకుని అదర్ సప్లిమెంట్స్ లోపం లేకుండా ఉంటే కనుక గుండె దడ, గుండె నీరసం అనేది తొందరగా రాదండి. కానీ వచ్చాక తగ్గదమ్మా. చాలామంది సంవత్సరాల తరబడి ఇబ్బంది పడతారు. సమ్మర్ వచ్చేటోడికి అది బాగా, అది ఈ గుండె దడ అనేది ఎక్కువైపోయేటోడికి ఏమవుతుందంటేనమ్మా ఒక అనీజీనెస్ వచ్చేస్తుంది మనిషిలో, భయం వచ్చేస్తుంది, ప్లస్ అనీజీనెస్ దందన చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది అనమాట.
దడదడగా ఉండడం వినిపిస్తుందా?
ఇలా పెట్టుకుంటే మనకి చెయ్యి లేచిపోతుందా అనిపిస్తాం, అంత దారుణంగా కొట్టుకుంటుందండి. అటువంటిప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైతే గుండె చాలా వీక్ లేకపోతే చాలా సెన్సిటివ్, అది ఏమన్నా అయితే ప్రమాదం అని భయపడతారో వాళ్ళకి ఆ భయం పెరిగి కొలిది దీని ఇది ఇంకా పెరిగిపోతుంది, టెన్షన్కి వాటికి పెరిగిపోవడం, మెంటల్గా అప్సెట్ అయిపోవడం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, గుండె దడ, గుండె నీరసం ఉన్నవాళ్ళు ఫిట్స్, కొంతమందికి ఫిట్స్ కూడా వస్తాయి.
ఇంకా పెరుగుతుంది ఆ టెన్షన్కి ఆయాసకి.
అంత దారుణమైన ప్రాబ్లమ్ని అనిపిస్తారు అనమాట. దీనికి ఏంటంటే ఆయుర్వేదంలో చాలా అంటే చాలా మంచి మందులు ఉన్నాయండి. మెయిన్ మనకి ఏం చెప్తారంటే ఎవరు చెప్పినా అర్జున లేకపోతే తిప్పతీగ, అంటే అమృతవల్లి అంటారు కదమ్మా, అమృతలత, అమృతవల్లి అంటారు తిప్పతీగని, ఇవి గుడుచి అంటారు దాన్ని, అనేక పేర్లు ఉన్నాయి.
అవును. గుడుచి.
చాలామందికి ఏంటంటే ఇప్పుడు కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత ఈ రెండు అశ్వగంధ ఒకటి, అమృతవల్లి అంటారమ్మా, గుడూచి అని కూడా అంటారు దాన్ని, తిప్పతీగ అన్నమాట. ఈ తిప్పతీగ ఏం చేయాలంటేనేమో ఒక ఫోర్ ఇంచెస్ పీస్ తీసుకుని దానిపైన లేయర్ ఉంటుంది, అది ఇలా నొక్కి లాగేస్తే వచ్చేస్తుందమ్మా. లోపల బాగా డార్క్ గ్రీన్గా ఉంటుందన్నమాట. దాన్ని చిన్న చిన్న ముక్కలు కొట్టుకుని కొద్దిగా ఒక దెబ్బ వేసి దాన్ని ఒక గ్లాసు నీళ్ళలో నానబెట్టుకున్నామా, ఎర్లీ మార్నింగ్ తాగేస్తే మీకు ఈ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి.
ఓకే.
హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి అంటే ఏం చేయాలి మనం? ఇమీడియట్గా రక్తం శుద్ధి అవ్వాలి, శరీరంలో అవయవాలన్నీ ప్యూరిఫై అవ్వాలి, బాగుండాలి. అలా అయినప్పుడు ఏమవుతుందంటేనమ్మా రక్తశుద్ధి జరిగిన వెంటనే మనకి హార్ట్ తేలిక పడుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆయుర్వేదంలో నేను చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటేనమ్మా, హార్ట్ ప్రాబ్లం వచ్చింది అన్నారనుకోండి, హార్ట్కి కాదు మందు ఇవ్వాల్సింది, హార్ట్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది అంటే మీ బాడీలో మినరల్స్ తగ్గిపోవడం వల్ల అవ్వచ్చు, లేకపోతే ఆక్సిజన్ సరిపోక మీ రక్తం చిక్కబడటం వల్ల కూడా రావచ్చమ్మా.
ఓకే.
అదేవిధంగా కిడ్నీ సరిగ్గా పనిచేయకపోయినా హార్ట్ ప్రాబ్లం వస్తుంది, లివర్ పనిచేయకపోయినా హార్ట్ ప్రాబ్లం వస్తుంది, లంగ్స్ వీక్ అయినా హార్ట్ ప్రాబ్లం వస్తుంది, ప్యాంక్ అంటే మన ఇది బల్ల అంటాం కదా, స్ప్లీన్ అంటాం, అది సరిగ్గా శుద్ధి చేయకపోయినా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఫిల్టర్స్ అమ్మ.
ఈ ఫిల్టర్స్ ఏ అయితే ఉన్నాయో ఈ ఫిల్టర్స్ వాటి వర్క్ సరిగ్గా చేయలేదనుకోండి, లంగ్ సరిగ్గా చేయలేదనుకోండి, ఆక్సిజన్ సరిపోతే రక్తం చిక్కబడిపోతుంది.
చిక్కబడిపోతుంది.
కిడ్నీ ఫిల్టర్ చేయలేదనుకోండి, ఈ టాక్సిన్స్ వెళ్ళి రక్తంలో కలిసి రక్తం చిక్కబడిపోతుంది. ఇలాగా ఈ ఈ ఐదు అవయవాలని మనం ప్యూరిఫై చేసాం అనుకోండి, హెల్దీగా చేసాం అనుకోండి, హార్ట్ ప్రాబ్లం మందు అక్కర్లేదు, మా తగ్గిపోతుంది.
ఓకే, దానంతట అదే తగ్గిపోతుంది.
దాని అదే తగ్గిపోతుంది అంతే కదా. ఈ ఈ ఫిల్టర్ చేసే వాటిలో హార్ట్ తర్వాత ఈ ఐదు ఇంపార్టెంట్ అమ్మ. హార్ట్ కూడా హెల్దీగా ఉండాలంటే లంగ్స్ ఇంపార్టెంట్. అందుకేంటంటే లంగ్స్ ఆరోగ్యంగా ఉండేలాగా చేసుకుని అప్పుడు మిగిలిన ఆర్గాన్స్ను కనుక మనం శుద్ధి చేయగలిగితే ఈ హార్ట్ ప్రాబ్లం అనేది ఆటోమేటిక్గా క్లియర్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది,
మనం ఏం చేస్తాం, హార్ట్కే మందులు వాడుతూ ఉంటాం వీటికి మానేసి. ఈ చేసి పని ఇక్కడ డ్యామేజ్ చేస్తూనే ఉంటాయి, దానివల్ల హార్ట్లో డ్యామేజ్ పెరుగుతాం. ఎప్పుడూ కూడా ఒక అవయవానికి ఇబ్బంది వస్తే దానికి లింక్ ఒకటి రెండు అవయవాలు ఉంటాయి వాటిని కూడా మనం తప్పనిసరిగా చూసుకోవాలి.
ఉంటాయి.
చూసుకుంటేనే మనకి పెర్మనెంట్ క్యూర్ అనేది కొన్ని సంవత్సరాల దాకా రాకపోవడం అనేది జరుగుతుంది. కొంతమంది అడుగుతారు, తగ్గిపోతుందా సార్, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటారు. దేవుడిని కాదు బాబు, నేను దేవుడైతే గ్యారంటీ ఇవ్వగలడు, ఆయన అడుగు అంటాను. వాళ్ళే పక్క పక్కనవి లేదు రెండు సార్ తగ్గుతుందా లేదని వాడతామంటే అంటారు అనమాట.
వాడతాంలేండి,
అంచేత గ్యారంటీ ఏ విధంగా ఇవ్వగలమమ్మ మనం? వాళ్ళ హ్యాబిట్స్ బాగోవు, టైమ్లీ ఫుడ్ తినరు. మనం నెలకిస్తే ఆ మందు రెండు నెలలు తింటాడు, లేకపోతే పథ్యం చేయడు, జ్ఞాపకం వచ్చినప్పుడు వేసుకుంటాడు. తగ్గపోతే మీరు మందు ఇచ్చారు నాకు తగ్గలేదు, డాక్టరే లోకు అమ్మ అందరికీ. అంచేత అలా కాకుండా ఒక నమ్మకంతో ఆ మందే ఒక ప్రాణంలాగా ఒక అమృతంలాగా భావించి ఆ అమృతం నా బాడీలోకి వెళ్తే నా ప్రాణం సుఖపడుతుంది, నా జబ్బు తగ్గుతుందనే భావంతో వేసుకున్నారనుకోండి ప్రేమగా, డెఫినెట్గా నా మందు రెండు రెట్లు ఎక్కువ పనిచేస్తుంది.
ఓకే,
నాదే కాదు ఎవరిచ్చిన మందైనా
నమ్మకం ఉండాలి, తగ్గుతుంది
అంటే పాజిటివ్ థింకింగ్ అంటాం కదా మనం. ఆ పాజిటివ్ థింకింగ్ ఇవ్వటం వల్ల ఏంటంటే బ్రెయినే మన శరీరాన్ని అంతా నడిపిస్తుంది కాబట్టి ఆ బ్రెయిన్ ఎస్ తిను తిను తగ్గుతుందని అది చెప్పినట్టుగా మనం భావించుకుని వేసుకుంటే అద్భుతంగా ఏ మందైనా పనిచేస్తుంది పనిచేస్తుంది. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయండి. అలాగే అర్జున అంటారమ్మా. అర్జున అంటే తెల్లమద్ది, అనేక పేర్లు ఉన్నాయి. అర్జునుడికి ఎన్ని బిరుదులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి దానికి కూడా. దాని యొక్క బార్కు ఆదివారం రోజున కలెక్ట్ చేసుకున్నాము. పై తాట తొక్క అంటాం కదా, తోలు అంటాం మనం, చెట్టు తోలు, అది తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని జాగ్రత్తగా నీళ్ళని ఆరబెట్టుకున్నాము. చూర్ణం చేసుకుని రోజు ఒక ఒక గ్రాము వరకు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసుకుని బాగా మరగబెట్టుకుని సన్నటి మంటలో ఫిల్టర్ చేసుకున్నామా. కొంచెం బెల్లం కలుపుకుని తాగాలమ్మా అందులో. అది ఒక ఆరు నెలలు తాగితే గుండె దడ, గుండె నీరసం అన్నీ తగ్గుతాయి, గుండె ఆరోగ్యం చాలా బాగుపడుతుంది చాలా. అది ప్రివెంటివ్ కింద వాడుకోవచ్చు, మీకు క్యూర్ కింద వాడుకోవచ్చు అమ్మా.
ఓకే.
అలా కాకుండా ఉంటే మా దగ్గర కూడా మందులు ఉన్నాయమ్మా, విత్ ఇన్ వన్ వీక్లోనే సమాధానం చెప్తాయి. ఒక నెల వాడుకుంటే మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు దాని ప్రాబ్లం అనేది రాదనమాట, రావు.
మన జోలికి రావు, మళ్ళీ జబ్బులు.
అంత మంచి మందులు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే మూడు రోజుల్లో కూడా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ఆశ్చర్యంగా వచ్చి మళ్ళీ కనపడి వెళ్తూ ఉంటారు, సార్ మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం, ఇదేంటి ఇంత తొందరగా తగ్గిపోవటం ఏంటి, నిజంగా తగ్గిందంటారా అంటే ఆ బాధ వాళ్ళు అనుభవిస్తారు కాబట్టి అమ్మ, వాళ్ళ భయం లోపల ఉండిపోయింది కాబట్టి మీరు అన్నట్టుగానే గుండె అంటే అది ఆగిపోతే మనం ఉండం, అంటే దీన్ని పదిలంగా చూసుకోవాలని భయపడతా ఉంటారు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలండి.
వాళ్ళకి తెలుస్తుంది,
అదేవిధంగా ఈ గుండె అలసట లేకుండా ఉండాలి అంటే రక్తం పలచగా ఉండాలి. రక్తం పలచగా ఉండాలంటే ఈ అవయవాలన్నీ కరెక్ట్గా పనిచేయాలి.
చేయాలి.
అందుకే ఎలా అంటే మన హార్ట్ ప్రాబ్లం వస్తే హార్ట్కి కాకుండా అవయవాలన్నీ ప్యూరిఫై చేసుకుని రక్త శుద్ధి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఇక్కడ రక్తం శుద్ధి చేసుకోవాలి అంటే అందులో కొలెస్ట్రాల్ కానీ ఇంకోటి కానీ మాస్ కానీ ఫ్యాట్ ఎక్కువ ఉన్న పార్టికల్స్ కానీ ఉంటే అవన్నీ
రక్త శుద్ధి, చేసుకోవాలి.
అవన్నీ కూడా బయటకు వచ్చేసి మీకు రక్తం పలచనయ్యి రక్త శుద్ధి అయింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
ఓకే, సో గుండె పని చేయట్లేదు అనే దాని ముందు మన ఇంకా వేరే అవయవాలు కూడా లింక్ అయి ఉంటాయి కాబట్టి ప్రాపర్గా మనకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు డాక్టర్ త్రూ మనం ఏదైనా మెడికేషన్ తీసుకొని త్వరగా తగ్గే మెడిసిన్ సార్ దగ్గర ఉందని చెప్తున్నారు కాబట్టి ఎవరైనా మీరు ఇష్యూ ఫేస్ చేస్తున్నట్లయితే ఒకసారి కన్సల్ట్ అయ్యి ఆ మెడిసిన్ యూస్ చేసి మీకు ఎలా అనిపించిందో జెన్యూన్గా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you sir.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.